ముర్ము గారి ప్రసంగం ఎందుకు ఇంత వివాదం అవుతుందండి? ఆమె చాలా క్లియర్గా సుస్థిర పాలనను చూసి పదేళ్ల కాలంలో ప్రజలు మళ్ళీ modi ని గెలిపించారనే కామెంట్ చేశారు. అందులో తప్పేముంది?
మొదటి అంశం, రాష్ట్రపతి ప్రసంగం అంటే అది ద్రౌపది ముర్ము గారి అభిప్రాయాలు కాదు. మన రాజ్యాంగం ప్రకారం క్యాబినెట్ ఆమోదించి పంపిన పత్రాన్ని రాష్ట్రపతి చదువుతారు. అందుకని రాష్ట్రపతి సొంత అభిప్రాయాలు కాదు. ద్రౌపది ముర్ము గారికి ఏం అభిప్రాయాలు ఉన్నాయో మనకు తెలియదు. ఇది కేంద్ర క్యాబినెట్ ఆమోదించి పంపిన పత్రం, ఆమె చదివారు. మొదటి అంశం.
మరి వాళ్ళు రాసిన పత్రంలో అబద్ధాలు ఏమున్నాయి? చాలా అంశాలని ప్రస్తావించారు కదా, ఎందుకు ఇంత వివాదం అవుతుంది అది?
ఇప్పుడు రాష్ట్రపతి నోటితో చెప్పించాల్సినటువంటి అంశాలు వివాదాస్పదమైన అంశాలు కాకూడదు. ఇది కనీస మాత్రమైనటువంటి గౌరవం. రాష్ట్రపతి మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ జాగ్రత్త తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే రాష్ట్రపతి అనే స్థానం మన రాజ్యాంగంలో అది ప్రథమ పౌరులను సూచించేటువంటి స్థానం. అది అది రాజ్యక రాజకీయాలతో నిమిత్తం లేనటువంటి స్థానం. రాజ్యాంగానికి అధిపతి, రాజకీయాలకు దూరంగా ఉండేటువంటి స్థానం. అలాంటి రాష్ట్రపతి నోట రాజకీయ అంశాలు చెప్పించారు. యాభై ఏండ్ల తర్వాత ఇప్పుడు పార్లమెంటును ఉద్దేశించి మాట్లాడుతూ ఎమర్జెన్సీ గురించి మాట్లాడడం అనేది వివాదాస్పదమైంది. ఇది ఒక భాగం. మాట్లాడడం రైటా రాంగా అనే విషయం పక్కన పెడితే, అసలు ఈరోజు ఎమర్జెన్సీ గురించి ప్రస్తావించాల్సి వస్తే కేవలం యాభై ఏండ్ల కింద అమల్లోకి వచ్చి అమలు చేసినటువంటి రా ఎమర్జెన్సీ గురించి మాత్రమే మాట్లాడడం అనేది పాక్షికం అవుతుంది.
మరి దేని గురించి మాట్లాడాలి?
పదేళ్ల నుంచి ఎమర్జెన్సీనే కదా ఉంది మన దేశంలో. modi ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఎమర్జెన్సీ మించినటువంటి నిరంకుశత్వం కదా. ఎమర్జెన్సీ పేరు వాడకుండా ఎమర్జెన్సీని మించిన నియంతృత్వం ఈరోజు దేశంలో అమల్లో ఉంది, మనం చూస్తున్నాం. ఈసారి నాలుగు వందల సీట్లు దాటుతాయి, తమకే మూడు వందల డెబ్బై సీట్లు దాటుతాయి అని చెప్పిన బీజేపీ నిజంగానే అన్ని సీట్లు వచ్చి ఉంటే ఈరోజు ఈ మాత్రం మనం మాట్లాడుకునే పరిస్థితి కూడా ఉండేదా అనేది సందేహాస్పదమే. ఎందుకంటే బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలోనే రాజదండం చూపించారు,
ఎన్నికల మేనిఫెస్టోలో కాదు, నిన్న పార్లమెంటుకి రాష్ట్రపతిని ఆహ్వానిస్తూ కిరణ్ రిజిజు న్యాయశాఖ మంత్రి రాజదండతో ఆహ్వానించారు.
రాజదండంతో ఆహ్వానం పలికారు.
అదే ప్రశ్న అడుగుదాం అనుకున్నా మీరు ప్రస్తావించినారు.
అంటే తమ ఎన్నికల ప్రణాళికలో modi చేతిలో రాజదండంతో ముద్రించారు.
అంటే అర్థం ఏమిటి? రాజదండం చరిత్ర ఏమిటి? భారత్ ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాల్లో, ఈ ఉపఖండంలో ఉన్నటువంటి రాచరికాలు, రాజ్యాలు, ఒక రాజు తన పదవీ విరమణ చేస్తూ తన వారసుడిని రాజును చేసేటప్పుడు తన చేతుల్లో ఉన్న రాజదండాన్ని కొత్తగా పట్టాభిషిక్తులయ్యేటువంటి యువరాజు చేతుల్లో పెడతాడు. అంటే అది రాచరికానికి గుర్తు. రాచరికంలో ప్రజాస్వామ్యం ఉండదు, ప్రజాభిప్రాయం ఉండదు, ఓటింగ్ ఉండదు, ప్రజాప్రతినిధులు ఉండరు. రాజు చెప్పింది వేదం, రాజు చెప్పింది శాసనం. ఇప్పుడు నరేంద్ర modi ఒక రాజులాగా పరిపాలించాలనుకున్నాడు. రాజులాగానే కాదు, అసలు తాను తానే దేవుడు అని చెప్పుకున్నాడు కదా చివరికి వచ్చేటప్పటికి ఎన్నికల ప్రచారంలో. అంటే తను చెప్పింది వేదం అని చెప్పేటువంటి పద్ధతి. ఇంతటి నిరంకుశ ప్రభుత్వాన్ని ఏలాలనుకున్నది modi ప్రభుత్వం. ఇప్పుడు ఆ అవకాశం కొంచెం సడలింది. ఎప్పుడైతే పూర్తి మెజారిటీ రాలేదో, ఇతర మిత్రుల మీద ఆధారపడితేనే ప్రభుత్వం నిలబడే పరిస్థితి రావడంతో మరీ అంత బరి తెగించి మాట్లాడేటువంటి అవకాశం ప్రస్తుతానికి లేదనుకుంటున్నారేమో. అదే రాజదండాన్ని చేతుల్లో పట్టుకొని స్వాగతం పలికారు రాష్ట్రపతికి. మరి నాకు ఆశ్చర్యంగా ఉంది, రాజదండంతో స్వాగతం పలుకుతా ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు అది తప్పు అనిపించలేదు, పవన్ కళ్యాణ్కి ఎందుకు అది తప్పు అనిపించలేదో నాకు అర్థం కావట్లేదు. మరి తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ కంటే రాజకీయ అనుభవం లేదు, అది modi గారి ఆశీర్వాదంతోనే ప్రారంభించిన పార్టీ జనసేన. కానీ తెలుగుదేశం పార్టీ అలాంటిది కాదే. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావుని గద్దె దించితే ఇందిరాగాంధీ పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం నిర్మించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజా ఉద్యమం ద్వారా మళ్ళా ఎన్టీ రామారావు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చరిత్ర ఉంది టీడీపీకి. అలాంటి ఉద్యమానుభవం ఉన్న టీడీపీ ఈరోజు modi ప్రభుత్వంలో రాజదండంతో రాష్ట్రపతికి స్వాగతం పలుకుతుంటే అభ్యంతరం చెప్పలేని స్థితిలో ఎందుకు పడింది అనేది ఒకటి ఆలోచించాల్సిన విషయం. ఏమైనా ఇండియా వేదికకు సంబంధించినటువంటి పార్టీలు ఖచ్చితంగా దీన్ని ప్రశ్నిస్తాయి. అది వివాదాస్పదం అవుతోంది.